ప్రజెంట్ work from home రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే జరిగింది. డాక్యుమెంట్లు కూడా సమర్పించారు. అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ప్రభుత్వం ఇప్పటివరకు క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట. సో దానికి సంబంధించి కొంతవరకు కొంత క్లారిటీ అయితే వచ్చిందని చెప్పేసి తెలుసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా గ్రామ స్థాయిలోనూ కూడా ఉపాధి అవకాశాలు ఇవ్వడానికే ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశామని చెప్పేసి కేంద్ర మంత్రి అయితే తెలియజేయడం అయితే జరిగిందంటే, అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కేంద్ర మంత్రి గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద ఏం చెప్తున్నారంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ చేస్తున్న కృషి వల్ల రాష్ట్రంలో భారీగా ఉద్యోగాలు అయితే రాబోతున్నాయని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని అయితే అన్నారు. ముఖ్యంగా వీరు కొన్ని సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నారన్నమాట. ఇందులో వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి అయితే వీరు మాట్లాడడం అయితే జరిగింది. వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా గ్రామ స్థాయిలోనూ కూడా ఉపాధి అవకాశాలు పెంచేందుకు ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుందన్నారు. సో అంటే ఇక్కడ మనం క్లారిటీ అయితే ఇచ్చారనమాట. గతంలో మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది పేరు పెట్టారు. పేరు పెట్టి అంత బాగానే ఉంది, గ్రామ స్థాయిలో నుంచి పనులు చేసుకోవడానికి అవకాశం ఇస్తారని చెప్పేసి అనుకున్నాం. ఆ తర్వాత దానికి పేరు అయితే మార్చేశారన్నమాట. కౌశలం సర్వే అని చెప్పేసి దానికి పేరు అయితే మార్చేయడం జరిగింది. సో యాక్చువల్లీ కౌశలం అనేది మనకి ట్రైనింగ్ అని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు దాన్ని ఏ విధంగా మాడిఫికేషన్ చేశారంటే, ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాల్సిన దానికి ముందు కౌశలం అంటే సర్వే అంటే ట్రైనింగ్ అయితే ఇప్పించి ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో, అంటే ఎవరైతే చదువుకున్న వారు ఉన్నారో 10th, inter, degree, diploma, engineering, అదేవిధంగా ప్రొఫెషనల్ కోర్స్ చేసిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకున్న వారికి ట్రైనింగ్ ఇప్పించి ఆ తర్వాత ఏమన్నా వేకెన్సీస్ ఉంటే వారికి పని చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారని చెప్పేసి ఇప్పుడు వరకు తెలిసింది. అయితే ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా గ్రామీణ స్థాయిలో కూడా పనిచేసేందుకైతే అవకాశం కల్పిస్తామని చెప్పేసి చెప్తుందన్నమాట. మొత్తం మీద ఇది సాగతీత కింద అయితే జరుగుతుంది, కానీ ప్రభుత్వం అయితే కంప్లీట్ క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. అదేవిధంగా ఎవరైతే వీటికి వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి అప్లై చేశారో వారందరూ కూడా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారన్నమాట. ఎటువంటి వర్క్స్ ఇస్తారు ఏంటి అనేది. సో క్లారిటీ దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ చిన్న అప్డేట్ ఇచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.